గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను మస్తీ సర్వభూత శక్తిరూపే సంస్థిత నమస్తే నమస్తే నమస్తామ మాతృ పితృత్యో గురుమ జయ గురు దాత్రయమో ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను అలవర్తి గురునాథ్ శర్మ జ్యోతిషం వాస్త సిద్ధాంతిని ప్రతి విషయంలో కూడా ప్రతి మానవాళికా కూడా ఉపయోగపడే విధంగా ఈ యొక్క కంటెంట్ అనేది చెప్పడం జరుగుతుంది ప్రతి నిమిషంలో కూడా మనకి ఏంటంటే మీషాది ద్వాదశ రాసులు వాళ్ళు ప్రతి రోజు కూడా దేవతార్చన చేసే విధంగా మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం ఏంటి ఈ యొక్క లగ్నచి్రవశాఖ కానీ ప్రధానంగా ద్రాశి వశాఖ అన్ని రాశి ఈ రాశి వాళ్ళు ఈ విగ్రహారోహం చేయడం వల్ల మంచిగా కలిసి వస్తుంది ఈ విగ్రహారోహం చేయడం వల్ల నుంచి ఐశ్వర్య యోగం జరుగుతుంది అష్టైశ్వర్య యోగం కలుగుతుంది సంతాన యోగం చేస్తుంది వ్యాపారం యోగం కలుగుతుంది అన్ని దాంపత్యం జరుగుతుంది వివాహాలు శుభకార్యాలు జరుగుతాయంటారు వివాహ ఈ యొక్క విశేషమైన విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల ఈ దేవతార్చన చేయడం వల్ల అఖండమైన ఐశ్వర్యోగం తగ్గించడానికి ఆకాశం ఉంటుంది ప్రధానంగా విగ్రహ ప్రామాణికమైన మనకి పరిహార శాస్త్రంలో చెప్పడం జరుగుతుంది మనకి జ్యోతిష గ్రంథంలో కూడా చెప్పడం జరుగుతుంది వివాహ వివాహ అంటే ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రతి విషయంలో కూడా మీకు కావాల్సిన ప్రామాణికలు అనేది ఉంటాయి ప్రతి విషయంలో కూడా దేవతార్చన చేసేటప్పుడు కానీ పంచాయతన విగ్రహ ప్రామాణికాలు అని చెప్పేసి ఉంటాయి శివార్చన చేసేటప్పుడు కానీ పంచాయతీన విగ్రహ పూజ అని చెప్పేసి అంటారు అనమాట ఇక్కడ వైశ్వాన ఆరాధనలో వైష్ వైష్ణవ ఆరాధనలో చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా పంచాయతీ విగ్రహ పూజలు ఉంటాయి ప్రధానంగా చూసుకుంటే సారి గ్రామ పూజ అనేది శ్రేష్టంగా ఉంటుంది వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే కనుక శివలింగ శివలింగారాధన చేసుకోవడం ప్రధానంగా అభిషేకాన్ని పూజలు చేసుకోవడం నిత్య వైదిక కారంలో అయితే కనుక నిత్య అజ్ఞాతికర్తలు ఆచరించడం వల్ల అఖండమైన పుణ్య కార్యక్రమాలు చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రతి మానవాళికి ఉపయోగ విధంగా కులపీలక ఆరాధనే శ్రేష్టమైన ఆరాధన ఉంటుంది మీ కులదేవం ఎవరో తెలుసుకోండి ప్రధానంగా మీ పూర్వీకుల ఆరాధన తలతరాల నుంచి వచ్చిన ఆరాధన అంతా కూడా చేయాలి మీ పూర్వీకులంతా కూడా ఇష్టపీలక ఆరాధన చేస్తా కొంతమని ప్రధానంగా చూసుకుంటే నా కులదేవ అంతా కూడా స్వామి అని చెప్పేసి అంటారు ఆ స్వామి కాకుండా ప్రధానంగా కులదేవత అనేది మీ ఇంట్లో కూడా తరతరాలుగా ఈ అమ్మవారిని పూజ చేస్తున్నారు కొంతమంది గంగారమ్మ దేవి అంటారు కొంతమంది కోచమ్మ అంటారు కొంతమంది ఎల్లమ్మ అంటారు కొంతమంది మావుళ్ళమ్మ అంటారు ఏ దేవతను ఆరాధన చేస్తున్నారు నాకంతా కూడా ప్రధానంగా చూసుకోవాలని చెప్పేసి అని చూసుకోవాల్సి ఉంటుంది గ్రామ రక్షగా ఉంటుంది అమ్మవారు ఇంటి రక్షగా ఉంటుంది అమ్మవారు అంతా కూడా ప్రధానంగా అమ్మవారు ఏ అమ్మవారిని పూజ చేస్తున్నారు విశేషంగా అమ్మవారి యొక్క చిత్రపటం కానీ అమ్మవారికి సంబంధించిన అవతార అంత చిత్రపటం కానీ ఇంట్లో ఉండాలి మీరు చిన్న విగ్రహం అనుకూల మార్గం అంటే మూడు అంగ్లాలు మందం ముందు మూడు ఇంచెస్ అంతా కూడా త్రీ ఇంచెస్ అన్న అంతకన్నా అంగ్లాలు మందం ఉండే విగ్రహం అంతా కూడా పెట్టుకోకూడదు అనమాట ఎక్కువ విగ్రహాలు పెట్టుకుంటే గనక దానికి మహానయోజం పెట్టుకుని యోగం ఉంటే గనక మడి ఆచారాలతో చేసిన మహా అంతా కూడా అన్నంతో చేసిన నైవేద్యం అంతా కూడా పెట్టాల్సి ఉంటుంది యజ్ఞాది కృతం చేసే దగ్గర విగ్రహ చేసుకోవచ్చు ప్రతినిత్యం కూడా ఆరోగ్యం చేసేటప్పుడు దానికి ఏదైనా పండో ఫలమో వెల్లమో ఏదైనా నైద్యం పెట్టుకోవడం వల్ల విగ్రహానికి శక్తి వస్తుంది ఎక్కువ విగ్రహాలు పెట్టుకోవడం వల్ల దానికి నైోద్యాలు పెట్టుకోవాల్సి ఉంటుంది అనమాట నివేదన ఎక్కడైతే చేస్తున్నారు అక్కడ విగ్రహ పురోగనం చేసుకోవడం వల్ల అఖండమైన ఐశ్వర్య కాపు జరుగుతుంది విగ్రహారోగ్యం చేసుకోవడం వల్ల దేవుడంతా కూడా ఇవారా నిరాకార నిర్భయ రూపంలో అనమాట దేవుడికంటే అక్కడ ఆకారం లేదు అసలు ఆకారం లేనప్పుడు మనం ఏం చేస్తున్నాం అంటే ఈ ఆహారంలో పూజ చేసుకోవడం వల్ల ఈ విగ్రహుడు మనం ప్రాణప్రతిష్ట చేసుకుని మంద్రం తో ప్రాణిష్ఠ చేసుకుని పూజ చేసుకోవడం వల్ల దైవంగా భావించి పూజ చేసుకోవటం వల్ల మనకి ఆత్మశక్తి కలుగుతుంది శక్తి కలుగుతుంది దైవ చింతన కలుగుతుంది తద్వారా అంతా కూడా విగ్రహ నామస్మరణ చేయడం వల్ల దేవత ఆరాధన చేయడం వల్ల నామ నామస్మరణ చేయడం వల్ల అఖండమైన పుణ్యోగం చూపిస్తుంది కోటి యజ్ఞాత్మక ఫలితం జరుగుతుంది తద్వారా ఈ యొక్క పుణ్య కార్యక్రమాలు అంతా కూడా చేయడం వల్ల విశేషమైన పూజలు అంతా కూడా ఆచరించడం వల్ల వంశాభివృద్ధి జరుగుతుంది అష్టైశ్వర్యం కలుగుతుంది మంచి సుఖమైన జీవితం జీవించడానికి పుణ్యవంతమైన జీవితం జీవించడానికి అక్కడ వంశాభివృద్ధి వంశాభితానికి ఆస్కారం ఉంటుంది కారణ వేషాది ద్వాదోశ్వాసం వేషాది ద్వాస లగ్నాలు వాళ్ళు కానీ విశేషంగా ఈ విగ్రహారాధన చేయడం వల్ల ఏ విగ్రహారాధన ఏ దేవతార్చన చేయడం వల్ల మనకంతా కూడా కలిగి వస్తుందో తెలుసుకుందాం జయ గురు దాత్రి మేషరాశి మేషలగ్నం కాపా విశేషంగా మనం అంతా కూడా తెలుసుకుంటున్నాం ఈ యొక్క నిత్య దేవతార్చనలో విధానంగా ఎటువంటి దేవుణ్ణి ఆరాధించేయడం వల్ల రాశి లగ్న వశాత్తు కానీ రాశి వశాత్తు కానీ ప్రధానంగా చూసుకుంటే ఈ దేవుణ్ణి ఆరాధించేయడం వల్ల బాగా కలిసి వస్తుందని చెప్పడానికి ప్రామాణికంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఇక్కడ మేషరాశి వ్యాప్తులంతా కూడా ఈ ఇంట్లో ఈ యొక్క కులదేవతారాధన విశేషంగా ఉండాలి కులదేవతారాధన చేయడం వల్ల విశేషమైన పుణ్యక్రితం వంశాధిపతి రావడానికి ఆస్కారం ఉంటుంది గ్రామ దేవత ఎవరైతే ఉన్నారో గ్రామ దేవతను కూడా అర్చన చేసుకోవడం వల్ల ప్రధానంగా విశేషంగా శుభకార్యాలు జరిగినప్పుడు చేసుకోవడం వల్ల రోప్రవేశము వివాహాది శుభకార్యాలు జరిగినప్పుడు కానీ ఇంట్లో విశేషమైన పూజలంతా కూడా జరిగినప్పుడు కానీ అంటే ఇంట్లో విశేషమైన శుభకార్యాలు జరిగినప్పుడు కానీ ఈ యొక్క కుల మరియు గ్రామ దేవత ఆరాధన చేసుకోవడం వల్ల అక్కడ కొన్ని యోగం లభిస్తుంది దేవత ఆరాధన చేసుకుంటూ ఉంటారు కొంతమంది యొక్క శైవాచారం ప్రకారం అయితే కొంతమంది అంటే ఇష్టం అంటారు కొంతమంది స్వామి ఇష్టం అంటారు శివకేశులకి అసలు దూరం లేదన్నమాట ఎవరిని అర్చించినా వాళ్ళకి వాళ్ళకి అంధ దేవతలంతా కూడా సమానంగా వరాలు ఇచ్చే దేవతలుగా ఉంటారు కావున సకల అంతా కూడా మోక్ష నాలుగాన్ని ఇచ్చే దేవతగా ఉంటారు కావున ప్రతినిత్యం కూడా ఎవరైతే కనుక ఇష్టదేవత ఆరాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఫలితం వస్తుంది ఈ యొక్క మేషరాశి జాతకులు విశేషంగా అందరంతా కూడా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేసుకోవడం శ్రేష్టంగా ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే హనుమత ఆరాధన చేసుకోవడం వల్ల కూడా శ్రేష్టమైన జీవితం వీర్చడానికి ఆస్కారం ఉంటుంది మీ ఇంట్లో ఉండవలసిన విగ్రహం అంటే హనుమత ఆరాధన మరియు వెంకట ఈ యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కానీ వెంకటేశ్వర స్వామి ఆరాధన కానీ ఈ మూడు విగ్రహాలు ఖచ్చితంగా ఉండాలి ఈ యొక్క దేవతారాధన చేయడం వల్ల నిత్యం దీప దేవ నైవేద్యం చేసి స్వామివారి విశేషం అంతా కూడా ఈ యొక్క నివేదన చేయడం వల్ల తప్ప పర్వణాన్ని కానీ మరియు పానకాన్ని అయినా కానీ ఈ యొక్క పొంగలినైనా కానీ నిరదయం చేయడం వల్ల సకల దోష నివారణ చేయడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన ఐశ్వర్య ప్రాప్తి గారు కానీ వంశాభివృద్ధి కారణమంతా ఈ దేవత ఇష్టదేవత ఆరాధన చేయడం వల్ల విశేషమైన రాష్ట్రాధిపతి సంబంధించిన కానీ లక్షణల శాఖ కానీ ఈ యొక్క దేవతార్చన చేయడం వల్ల విశేషమైన పండికల్తో రావడానికి ఆస్కారం ఉంటుంది మేషరాశి అంతా కూడా ఏరినాటి చిన్న వ్యాధాల్లో ఉన్నారు కానీ విశేషంగా వెంకటేశ్వర స్వామి ఆరాధన కానీ ఈ యొక్క లక్ష్మీ నరసింహ స్వామి ఆరాధన దేవాలయాల్లో చేయడం వల్ల విశేషంగా పసుపుతో అభిషేకం ఆచరించడం వల్ల అశుభ కుమల నాదనంతా కూడా అమ్మవారి దేవాలయంలో సమర్పించడం వల్ల అఖండ కుండడు ధనాదయం పెరగడానికి ఆకస్మిక ధంగా నిర్యోగం అంతా కూడా బృహస్పతి వర్ణానికి అంతా కూడా బృహస్పతి ప్రీతికరంగా శనగలు దానం చేసుకోవడం వల్ల జీవితం ఆస్కారం ఉంటుంది కూడా మరియు నూతన కూడా దానం చేయడం వల్ల విశేషమైన పుణ్యోగం సిద్ధిస్తుంది ప్రతినిచ్చి కూడా మీరు దేవతాచనలో ఇష్టదేవత ఆరాధన చేయాలి స్వామి ఆరాధన యొక్క సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన అనవత ఆరాధన చేసుకోవడం వల్ల శ్రేష్టమైన జీవితం నిర్చడానికి ఆస్కారం ఉంటుంది దేవాలయ ప్రాంగంలో నేనంతా కూడా శివాభిషేకం చెరుకోశంతో చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యమేతన తోటి ఆకస్మిక బల్లను దుర్యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది చేయకూడదు ఆత్ర